సిబిసిఐడి సంజయ్ని ఏమని విచారించింది? ఆ విచారణలో సంజయ్ గారు ఎలా స్పందించారు? మరి ఎవరినైనా ఇరికిచ్చారా? రాబోయే రోజుల్లో మరి ఇలా ఉండబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, సిబిసిఐడి సంజయ్ గారిని అసలు ఏమని విచారించింది? ఆ విచారణలో తను ఎలా స్పందించారు? మరి అసలు ఇంకా రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఆరు గంటల పాటు యాభై ప్రశ్నలు ఐపీఎస్ అధికారి సంజయ్ని వేశారు సిబిసిఐడి. ఆయన దేనికి సరిగా స్పందించలేదు నిన్న. అయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుకు సంబంధించి గిరిజనులకిను తర్వాత దళితులకి వాళ్ళు క్లాసెస్ తీసేవాళ్ళు, అంటే వాళ్ళకి శిక్షణా తరగతులు అన్నమాట. దానికి సంబంధించి దొంగ బిల్లులు పెట్టారు. క్రిత్స్వాప్ తర్వాత సౌత్రిక రెండు సంస్థలు అన్నమాట. సో ఆ సంస్థలకి బిల్లులు చెల్లించారు. ప్రతి సదస్సుకి మూడు వందల యాభై మందే హాజరయ్యారట. అదే నిన్న సిబిసిఐడి అడిగింది, మూడు వందల యాభై మందే ఎలా హాజరవుతారు, అది తగ్గచ్చు హెచ్చచ్చు తెలియదు కదా, ప్రతిసారి అంతమందే ఎలా వచ్చారు, ఈ రెండు సంస్థలతో మీకేంటి సంబంధం, మీరు ఎందుకు వాళ్ళకి బిల్లులు చెల్లించారు అంటే నిధులు పక్కదారి పట్టాయి. మీకు అర్థమైంది కదా, అదొకటి. రెండోది, ఆయన దేనికి సరిగా స్పందించలేదు. తర్వాత అసలు ఈయన ఏం చేశాట, పొన్నవోలు నిరికించాడని తెలుస్తుంది. అసలు పొన్నవోలు ఈ మధ్యకాలంలో ఎక్కడా కనిపించట్లేదు మనకి గుర్తుంటే, సోషల్ మీడియాలో కూడా ఎక్కడా ఆయన యాక్టివ్గా లేడు.
కూడా కనిపించట్లేదు.
మరి ఎక్కడో జగన్మోహన్ రెడ్డితో ఏదో అయింది ఆయనకి. అంతకుముందు అంతా పొన్నవోలే, ఇప్పుడు ఎక్కడా లేడు పొన్నవోలు. భయపెట్టాడేమో jagan, ఆయన భయపడే ఉంటాడు.
ఓకే.
మామూలుగానే jagan పేరు చెప్తేనే ఆయన పాప ఏడుస్తాడు, అలాంటిది jagan ఏదో భయపెట్టాడు, ఏడుస్తూ ఎక్కడో ఉండుంటాడు ఆయన. సో సంజయ్ అనే వ్యక్తి అంటే మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా తప్పులేదండి. ఐఏఎస్ ఐపీఎస్లుగా మీరు పనిచేసి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరందరూ ఎందుకు ఇలాంటి ఏమనాలి చిన్నతనం కదా, ఇలాంటి పనులు చీప్గా చేయటమేగా, డబ్బులు మళ్ళించి జరగని శిక్షణా తరగతులు జరిగినట్టుగా వాళ్ళు హాజరైనట్టుగా ఇవ్వటం, ఆ డబ్బులు మళ్ళించడం, వాళ్ళకి పేమెంట్స్ చేయడం తప్పు కదండి.
అవును.
ఇవాళ సంజయ్ ఇరుక్కున్నాడంటే సంజయ్తో పాటు పొన్నవోలు, పొన్నవోలుతో పాటు జగన్మోహన్ రెడ్డి ఇరుక్కుంటాడు. జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా ఇరుక్కోకపోవచ్చు, కానీ ఆయన హయాంలో జరిగింది కాబట్టి ఆ నింద ఆయనకు కూడా వెళ్తుందిగా, అందులో భాగం ఉంటుందిగా. ఇంకొకటి, వీళ్ళందరూ తప్పులు చేసి వీళ్ళు సరైన సమాధానాలు ఇవ్వకపోతే సిబిఐ ఏం చేస్తుందండి? అసలు మీరందరూ సిగ్గుపడాలి, ఇంత ఆఫీసర్లుగా పనిచేసి ఈరోజు నాకు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను అని బుకాయిస్తూ ఉంటే అందులో ఐపీఎస్ అధికారి, థర్డ్ డిగ్రీ గురించి తెలుసు కదా, ఎంతోమంది మీద ప్రయోగించి ఉంటాడుగా. ఇప్పుడు ఆయన మీద ప్రయోగిస్తే ఏమవుతుంది అసలు? చెప్తున్నా. అంటే నేను అనేది ఏంటంటే, అంత బాధ్యతాయుతమైన ఒక పోస్ట్లో ఉండి మీరు ఈ రకంగా మాట్లాడటం చేయటం అనేది, అంటే మాట్లాడకపోవటం చాలా తప్పు కదా. మనిషి తప్పు చేసి బుకాయించకూడదు, ఆయనకు అవసరం లేదు. ఇవి చాలా చిన్న విషయాలండి. ఇప్పుడు కొన్ని కోట్లు మీరు మళ్ళించి మీరు ఎంత తింటారు అందులో? మీరు ఫైవ్ పర్సెంట్ తినుంటారు, మిగతాదంతా జగన్మోహన్ రెడ్డికి పంపిస్తారుగా. ఎందుకు ఆయన ఎంతమంది ఆయన పెద్దవాడిని చేస్తారు, ఎంతమంది ఆస్తిపరుణ్ణి చేస్తారు? ఏం కలిసి వచ్చింది? ఇవాళ ఆయన జైల్లో ఉంటాడా, మీరు ఉంటారా? మీకు చక్కటి పొజిషన్ ఉంది, హ్యాపీగా నెల నెలా జీతం వస్తుంది, బోల్డ్ పర్క్స్ వస్తాయి మీకు. రిటైర్ అయిపోయాక రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉంటాయి, రిటైర్ అయిపోయాక పెన్షన్ వస్తుంది. ఇప్పుడు వీటి వల్ల మీకు అన్నీ కూడా కట్ అవుతాయిగా, కోతాయిగా. ప్లస్ చెడ్డ పేరు క్యారీ ఫార్వర్డ్ చేయాలిగా. ఏం బాగున్నారు? ఎందుకు మీరెవ్వరూ కూడా ఎదిరించలేదు? నా ప్రశ్న అది. మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి ఒక తప్పుడు పని చేయమంటాడు, లేదు జగన్మోహన్ రెడ్డి తరఫున సజ్జలు చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి తరఫున ఒక విజయసాయి రెడ్డి చెప్పాడు. మీరేం చేయాలి? సారీ బాస్, నేను చెయ్యను, మీరు నన్ను ట్రాన్స్ఫర్ చేసుకుంటారా చేసుకోండి. మొన్న ఒక ఆయన యాభై ఆరు సార్లు ఎంత ట్రాన్స్ఫర్ అయ్యాడు లైఫ్లో. అంత నిజాయితీగా ఉన్నాడని అర్థం. నిజాయితీకి ఎప్పుడు బహుమతి ఏంటంటే ట్రాన్స్ఫరే ఉంటుంది ఎక్కువ శాతం, లేదు విఆర్ఎస్లు తీసుకోవాలి. అందుకని నేను అనేది ఏంటంటే, సంజయ్ గారనే కాదు, ఇప్పుడుండే ఈ ప్రభుత్వంలో ఉండేవాళ్ళు కూడా ఇప్పుడు నిజాయితీగా తయారవుతున్నారు. కాబట్టి నిజాయితీ నిలుపుకోండి దయచేసి. మీరు లేనిపోని ఏమంటారు ఆశలకి వెళ్ళొద్దు, అంటే వాళ్ళ వలలో పడద్దు, లేనిపోని ప్రలోభాలకి మీరు లొంగిపోకండి. డబ్బు శాశ్వతం కాదు. మీరు ఇలాంటి తప్పుడు పనులు చేస్తే మీకు శాశ్వతం జైలే, అది గుర్తుపెట్టుకోవాలి. అందుకని ఇవాళ ఏదైతే ఈ రెండు కంపెనీలకు సంబంధించి ఆయన ప్రశ్నించారో ఆయన సమాధానం చెప్పలేదు. ఆ కంపెనీలు ఎవరివి, అసలు దానికే డబ్బులు ఎందుకు వెళ్ళాయి, వాళ్ళు నిజంగా శిక్షణ ఇచ్చారా లేదా అనేది వాళ్ళ దగ్గర సిబిసిఐడి దగ్గర మొత్తం వివరాలు ఉన్నాయి. వాళ్ళ దగ్గర వాళ్ళన్నీ ఎవిడెన్స్లు పెట్టుకున్నాకే అరెస్టులు చేస్తున్నారు, ఎవిడెన్స్లు పెట్టుకున్నాకే వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఇవాళ సంజయ్ నోరు విప్పకపోయినా, లేదు విప్పలేదని బయటకు వచ్చినా ఆయన విప్పే ఉంటాడు, నిజాలు చెప్పే ఉంటాడు. ఆయన ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఇంకో కొత్త కేసు ఆయన నెత్తి మీద పడబోతుంది. ఇప్పుడు ఆయన చేత నిజం కక్కించే వరకు సిబిసిఐడి పని అదే కదా.
అయితే వాళ్ళని ఏమి ఇబ్బంది పెట్టరు, ఇబ్బంది పెట్టకుండానే చెప్పించే టెక్నిక్ వాళ్ళ దగ్గర ఉంటుంది. కాబట్టి సంజయ్ గారు నోరు విప్పేసి నిజాలు చెప్పేస్తే ఆయనకి శిక్ష తగ్గుతుంది, కాస్త మర్యాదగా బయటకు వస్తారు, అంతే మనం చెప్తున్నాం. కాబట్టి సంజయ్ ఆలోచించుకుని నేను నిజం చెప్పేస్తాను అంటే ఏ గొడవ ఉండదు. ఎందుకంటే మీకు జగన్మోహన్ రెడ్డి వచ్చి కాపాడుతాడు, రేపొద్దున్న నాకు బెయిల్ వస్తుంది, ఇవన్నీ కూడా ఆయన అలాంటి అపోహల్లో ఉండద్దు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని వచ్చి చూడడు, ఎందుకంటే మీతో పని లేదు. ఆయన కొంతమందినే పరామర్శిస్తాడు. ఆ పరామర్శించడం ఎందుకంటే మీరు నిజాలు చెప్పకండి అని వాళ్ళని బతిమాలుకోవడానికి, వాళ్ళని బతిమాలుకోవడానికి ఎందుకంటే ఆయనకు సంబంధించిన నిజాలు వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి. బట్ మీ విషయంలో ఆయనకేమీ ఇప్పుడు వచ్చే నష్టము లేదు, లాభము లేదు. ఆయనకి రావాల్సిన డబ్బులు వచ్చేసాయి, రావాల్సిన బెనిఫిట్ వచ్చింది. ఇప్పుడు ఆయన డబ్బులు తిన్నాడన్నా ఆయన కొత్తగా వచ్చే నష్టం ఉండదు. కాబట్టి మనం చెప్పేది ఏంటంటే సంజయ్ గారు తొందరగా నోరు విప్పి ఆయన అప్రూవర్గా మారిపోతే ఏ గొడవ ఉండదు.
Thank you madam.
Thank you.